మీరు గణేష్ గారు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దానికే ఒక క్వశ్చన్.
అమ్మా
కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు. మీరు మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు, దాన్ని మేము ఎట్లా చూడాలి?
నేనా?
pawan kalyan గారిని ఏమన్నారు? నేను ఎక్కడో ఊహించుకున్నారు, ఇట్లా ఉండిపోయారు. రేవంత్ రెడ్డితో పోల్చారు, చాలా మందితో పోల్చి మాట్లాడారు.
తప్పు, నెవర్.
మీరు ఒకసారి వినండి అది బయట.
నువ్వు చెప్పు తల్లి, ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా pawan kalyan విమర్శించు, మర్చిపో. వదిలే అమ్మ బంగారం, నీకు తెలియదు.
కాదు, ఇందాక
అయినా ఆగ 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 ఆగ. నేను చచ్చిపోయిన నా శవం కూడా pawan kalyan గారు నీళ్ళెత్తి చూపదు. That is my blood, that is my character. నా మాట వినండి, వినండి అమ్మా.
మర్చిపోయారా?
అన్న నేను చెప్పాలి, అమ్మాయికి సమాధానం చెప్పాలి. నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదిరిస్తా, నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు. నా క్యారెక్టర్ అది. చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో, వణుకుతున్న క్షణంలో, వణుకుతున్నారు, ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను. అది నా క్యారెక్టర్. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను pawan kalyan మనిషిని. నేను ఎప్పటి నుంచి 2004 నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని. నాకు pawan kalyan, నా తల్లిదండ్రుల తర్వాత నేను pawan kalyan ప్రేమించాలి. పవన్ పోతే నాకు బతికే కాదు. ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది. నేను పార్టీకి, నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే, లేదా రాజకీయాలు మానేస్తా. అంతేగాని pawan kalyan కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను pawan kalyan ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా బయట కాదు, కలలో కూడా pawan kalyan నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో pawan kalyan ఫోటో ఉంటుంది. అది నా క్యారెక్టర్ అమ్మ. రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు, ఎవరు నేను పొగిడొచ్చు, pawan kalyan గారిని
అంటే pawan kalyan తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడారు మీరు.
అది నువ్వు అనుకుంటే అది నీ కర్మ అమ్మ, నేను చేయలేను అది కాదు తల్లి.
మీరే పొగిడారండి, మీరే మాట్లాడారు.
నేను నువ్వు పొగిడేటట్టు చూపించమ్మా,
కాదమ్మా,
సరే సరే, నేను
నువ్వేదంటే అది. నువ్వు చూపించకపోతే
కాదు అమ్మమ్మ,
నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా.
ఆగను ఆగనా ప్లీజ్ ప్లీజ్.
షూర్ షూర్, నేను పంపిస్తా.
ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు చూపి పంపించొద్దు, ఇప్పుడు చెప్పాలి నాకు. 10 హాఫ్ అన్ అవర్ ఉంటాను, తెప్పియమ్మా.
సరే, 100% నేను పంపిస్తా.
pawan kalyan గారు నేనా ఏ అప్పుడు అట్లా అనబాకమ్మా, దయచేసి ఆగమ్మా.
ఇక్కడ ఇందాక 2 సార్లు
దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతికారంగా మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి, ఏదో ఏనమ్మా ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి అడగబాకండి.
మీరు మాట్లాడితే నేను మాట్లాడతా. ఏదో అడగాలని కాదు, నేను మళ్ళీ మాట్లాడుతున్నా.
భగవంతుడి మీద సాక్షిగా, భగవంతుడి మీద సాక్షిగా నేను pawan kalyan గారిని అనలేదు తల్లి, అనలేదు తల్లి, అనలేదమ్మా బంగారం, అనలేదమ్మా ప్లీజ్.
నేను చూపిస్తా అని చెప్పాను కదా, అక్కడితో వదిలేయాలి. నేను చూపిస్తా అన్నాను కదా. ఏదో అడగాలని బాధ్యత లేకుండా ఇవేం మాటలు, ఇవేం మాటలు?
అది తప్పమ్మా, అట్లా అనబాకమ్మా, నన్ను అనబాకమ్మ. నేను pawan kalyan గారి భక్తుడినమ్మా, దయచేసి ఆ మాట అనబాకమ్మా ప్లీజ్ ప్లీజ్.
నేను కాదనట్లేదు, నేను కూడా ఫ్యానే, నేను కాదన్నానా?
నేను అనలేదమ్మా, అనలేదమ్మా, అనలేదు, అనను కూడా తల్లి, ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు
బాధ్యత లేకుండా అనకూడదు కదా.
నేను అడగ కాదు తల్లి, తల్లి నువ్వు నా మీద ఆర్గ్యుమెంట్ పెట్టుకుని నీతో పెట్టుకోను.
హరీష్ శంకర్ గారు, హరీష్ శంకర్ గారు కాదు, ఒక్క నిమిషం. అన్వర్ గారు, ఇందాక ఏమైందంటే 2 సార్లు గ్రేటానందమూర్తి గారు మైక్ తీసుకున్నప్పుడు 2 సార్లు ఎవరో ఓవర్లాప్ చేశారు. గబుక్కున మళ్ళీ ఆయన మేము ఇగ్నోర్ చేసాం అనుకుంటాడేమో, ఆయనకు మైక్.